వంద బొంద అన్నట్టే ఉన్నది. ఇక్కడ అడ్డిమారి గుడ్డు దెబ్బలు వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు మాటలన్నీ కూడా ఉట్టి మాటలే, నీళ్ళ మాటలే, దొంగ మాటలే అని కూడా తేలిపోయింది. ఎందుకంటే కూడా ప్రజలకు ఏవో రకరకాల ఆఫర్లు ఇచ్చి, హామీలు ఇచ్చి, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలు ఇచ్చి కూడా ఏది ఒక్కటి కూడా పూర్తిగా అమలు కాకుండా ఈ రాష్ట్రంలో డైవర్స్ పాలసీకి నడుస్తుంది. రోజు ఒక రక విధమైన అంశాన్ని తెరపై తీసుకొచ్చి ఉల్టా మల్టా చేసుకుంటూ పోతుంది. ఏ ప్ర సంక్షేమం కానీ ఏ ప్రజలకు కూడా ఇంతవరకు ఏది కూడా పర్ఫెక్ట్ అందిందని లేదు అని కూడా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే కూడా ఏదో ఆశపడి కాంగ్రెస్ అంటే మాట ఇచ్చింది నిలబెట్టుకుంటారని ఒక నమ్మకంతో పది సంవత్సరాల అధికారం బీఆర్ఎస్ తర్వాత ప్రజలు ఏదో కోరి డబ్బులు వస్తాయి, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు కదా, ఒంటరి మహిళలకు కానీ మిగతా ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తాన్నారు కదా, ప్రతి మహిళలకు తర్వాత చదువుకున్న విద్యార్థులందరికీ కూడా స్కూటీలు ఇస్తా అన్నాడు కదా అని ఒక ఆశ మీద పడ్డారు. రైతు బంధు పదివేల నుంచి పదిహేను వస్తుంది అని చెప్పి తులం బంగారం వస్తుందని ఎక్స్ట్రా వస్తుందని ఏదో ఆశపడి ఉన్న ఆశ ఏదో ఉన్న ఆశపడితే ఉన్నది పోయినట్టు అయిపోయింది. ప్రజలందరూ కూడా ఇబ్బంది వాతావరణంలో ఉన్నారు. ఎందుకంటే రెండు రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇంతవరకు ఏ లెక్కలు కూడా క్లారిటీ లేకుండా ఏదో ఇక ఉపాధి దాదాపు రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ కూడా కాలేదు. ఏ గ్రామానికి పోదాం ఇప్పటికిప్పుడు పోయినా కూడా తెలుస్తుంది రెండు లక్షల రుణమాఫీ ఎక్కడైనా అయిందనే క్లారిటీ ఇప్పటికి పోయినా మీ ఛానల్ ద్వారా ఇప్పటికైనా ఏ గ్రామానికి పోయినా మంచిదే. రాష్ట్రంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు అయితే కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న పరిధిలకైనా పోయినా మంచిదే. ఏ గ్రామ చిన్న గ్రామం తీసుకున్నా కూడా మన క్లారిటీ అర్థమవుతుంది పోయినప్పుడు.
ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం కల్పిస్తున్నాయి అన్నట్టు కూడా ఏ స్టేజ్లో చూసినా కూడా రేవంత్ రెడ్డి ఒకటే ప్రకటిస్తా ఉన్నాడు కదా.
ఏమో రేవంత్ రెడ్డి మరి ఢిల్లీ వాళ్ళతోటి ఏమైనా కుమ్మక్కయ్య ఏదైనా జరుగుతుందా అనేది కూడా అనుమానం ఎదుగుతుంది. ఇప్పుడు రావాల్సిన మూడు సంవత్సరాలు ఎలక్షన్ ఇంకా టైం ఉన్నది. మూడు సంవత్సరాల ముందే నేను వంద సీట్లు ఇస్తా పదిహేను ఇస్తాను అంటే మరి మోడీ గారితో ఏమైనా మిలకత్ అయి ఉన్నారా, లేకపోతే వాళ్ళ మధ్యలో ఏమైనా అంతగా నడుస్తుందా లేదైతే కూడా అనేది కూడా స్థానికంగా ప్రజలందరూ కూడా లేని పోని డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే సుదీర్ఘంగా వాళ్ళకు టైం ఇచ్చిర్రు, ఇప్పటికి పద్దెనిమిది నెలలైనా కూడా ఏ ఒక్క హామీ ఇవ్వలేదు, ఏ ప్రజలకు ఇస్తానని కూడా ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేదని ప్రజలతో దిక్కు ఊళ్ళల్లో పోతే ఇబ్బంది పడుతుండే. ఈయన ఇంకా మూడు సంవత్సరాల ఎన్నికల ముందే ఇంకోసారి మన ముఖ్యమంత్రిగా అయితే నీ రాష్ట్రంలో నుంచి పదిహేను అసెంబ్లీ సీట్లు పార్లమెంట్ సీట్ల ఇస్తా వంద అసెంబ్లీ సీట్లు ఇస్తా అని చెప్పడం అనేది కూడా మరి అదొక రేవంత్ రెడ్డి గారికి ఇది ఎట్లా ఏ విధంగా న్యాయం అనిపిస్తుందో లేదు. మూడు సంవత్సరాలకి పరిపాలన ఉన్నది, ప్రజలకు ఇస్తానన్న పోటీ హామీలు ఆరు గ్యారంటీలు ఎక్కడ కూడా అమలు జరగలే. నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, నిరుద్యోగులకు ఒక ఒక దిక్కు ఉద్యోగాలు ఏమని అడుగుతున్నారు. ప్రజలందరూ రైతాంగం అంతా కూడా రుణమాఫీ కాలే అంటారు, మహిళలందరూ కూడా మా ఇరవై వందలు అంటారు, గ్యాస్ ఉచిత గ్యాస్ ఏదైనా అడుగుతా అంటే ఇందిరా ఇల్లు ఏమని అడుగుతా అంటే మరి డైవర్స్ పాలసీకి ఎందుకు మీటింగ్ పెట్టుకున్నాడు, ఏదో చెప్పుకున్నాడు, ఏదో కార్యకర్తలకు ఏదో చెప్పాలి అని చెప్పుకున్నట్టు అనిపించింది. అదే కానీ ప్రజలకైతే చేసింది అయితే ఏం లేదు.
కాంగ్రెస్ బీజేపీ కుమ్మకై పనిచేస్తున్నట్టు ఎక్కడ నా వ్యవహారం కనిపిస్తుందా? ఎందుకంటే లాస్ట్ టైం కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా చెప్తున్నట్టు పరిస్థితి, ఎంపీ ఎంపీ క్యాండిడేట్ని రేవంత్ రెడ్డి నా మీద ఆపోజిట్ ఆపోజిట్గా నిలబడుతున్న క్యాండిడేట్ డమ్మీ క్యాండిడేట్ని పెట్టి నన్ను గెలిపించిండు అన్నట్టు కూడా లాస్ట్ టైం ప్రకటించిండు కదా, దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇది క్లారిటీ ముమ్మాటికి సత్యం. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ మధ్యలో అన్న మంచి అండర్స్టాండింగ్, బడే బాయ్ చోటే బాయ్ అనేది కరెక్ట్గా కనబడుతుంది. ఎందుకంటే నోటుకు నోటుకు కేసులో మరి దొరికిన రేవంత్ రెడ్డి ఇంతవరకు ఆ కేసు ఎందుకు వత్తలేదు? ఏదో విధంగా మరి గతం బీఆర్ఎస్ పార్టీ పదిహేను చేయగానే ఈ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ప్రజలలో మమ్మల్ని అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి చీకటి ఒప్పందం జరిగిందని మేము క్లారిటీ అనిపిస్తాం. బీజేపీ మధ్యలో ఉన్న కాంగ్రెస్ మధ్యలో మరి ఎక్కడైనా జాతీయ పార్టీల మధ్యలో ఇద్దరి మధ్యలో ప్రతిపక్ష హోదా అంటారు, లేదా ఢిల్లీలో మన నాయకులు రాహుల్ గాంధీ కొట్లాడుతుంటారు బీజేపీ మీద. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి బీజేపీ తోటి కుమ్ముకులైన మాట ఒక్క బీజేపీ నాయకులు ఒక మాట అనలేదు, మరి ఒక్క బీజేపీ అధ్యక్షుని ఒక మాట అంటలేడు, బీజేపీ సంబంధించిన కేంద్ర మంత్రులు ఒక మాట అంటలేరు. ఎవరైనా కూడా రకరకాల ఫోన్ టాపింగ్ అనుడు లేదా ఈ కాళేశ్వరం ఈ రెండు అంశాలు తప్ప ప్రజలకు చెప్పిన ఒక్క పని కూడా కాలేదు, ప్రజలకి ఒక్క హామీ కూడా అమలు చేస్తలేదు. ఏమంటే ఒక వారం రోజులు ఫోన్ టాపరింగ్, ఒక వారం రోజులు కాళేశ్వరం, మరి ఇంత తప్ప ఒకరు పట్టుకున్నా లేదు, ఒక దిగాని దోష అని చెప్పలేదు, దొంగ అని చెప్పలేదు. డైవర్ట్ పాలసీ తప్ప ఒకటి ప్రజలకి అన్న ఒక హామీ కానీ ఒక అమలు కానీ ఏది కూడా చేయలేదు. ఇద్దరి మధ్యలో గతంలో కొండ విశ్వేశ్వరరెడ్డి మరి ఎంపీ ఎన్నికల టైంలో కాంగ్రెస్ అభ్యర్థిని డమ్మీ అభ్యర్థిని పెట్టిండు. డమ్మీ అభ్యర్థి పరోక్షంగా ఆయన ఎన్నికలు సహకరించిందని కూడా మనకు తెలుస్తుంది. ఆయన మంచి దోస్తులు, వీళ్ళు బిజినెస్ పార్ట్నర్లు, ఇప్పుడు చీకటి ఒప్పందం ఉన్నది, వీళ్ళు ఢిల్లీ పోతే అందరూ ఒక దిక్కు కూర్చొని మాట్లాడతారు. రేవంత్ రెడ్డి మొత్తం కూడా బీజేపీ పవర్లో పనిచేస్తాం, బీజేపీ మొత్తం కూడా రేవంత్ రెడ్డినే పెంచి పోషిస్తుందని కూడా క్లారిటీ అర్థమవుతుంది.
వాళ్ళ పార్టీలో ఉన్న సొంత ఎమ్మెల్యే చెప్తున్నటువంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడుకు కోవర్టుగా పనిచేస్తున్నారు ఈ రాష్ట్రంలో అన్నట్టు కూడా క్లియర్ కట్గా చెప్తున్నటువంటి పరిస్థితి ఎలా చూడొచ్చు?
మరి క్లియర్ కనబడుతుంది. మొన్న మొన్న బీజేపీ అధ్యక్షుడు కూడా చంద్రబాబు చెప్పిన క్యాండిడేట్గా వచ్చిందని కూడా ప్రజలందరూ ఉన్నారు, విశ్వసనీయ వర్గాలు కూడా అంటున్నారు. ఎందుకంటే ఒక ఒక వ్యక్తిగత అన్నట్టు అధ్యక్షులు కూడా బీజేపీ కనుసంధానంలో ఉన్న చంద్రబాబు మీద మీద కూడా ప్రభుత్వం మీద అలయన్స్లో ఉన్న ప్రభుత్వం సపోర్ట్ తోటి అయిందని కూడా క్లియర్ కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాడు, తెలంగాణ ముఖ్యమంత్రి లెక్కన ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒక పేరు తప్ప మొత్తం కూడా పరిపాలన అంతా కూడా ఆంధ్ర అమరావతి ఎదురుగానే చంద్రబాబు కంట్రోల్లో నడుస్తుంది అనేది క్లారిటీగా అర్థమవుతుంది.